అండి అందరికీ Satyabhama vlogs YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని పీఠం ఏర్పాటు చేసుకొని పూజించుకున్న తర్వాత అమ్మవారికి ఎప్పుడు ఉద్వాసన చెప్పాలి, పూజలో పెట్టుకున్న పూలు, అక్షంతలు అలాగే కుంకుమను ఏం చేయాలి, అదేవిధంగా అమ్మవారికి ఉద్వాసనను మనం ఏ విధంగా చెప్పాలి అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అమ్మవారిని మనం విజయదశమి తిథి అంటే 2 అక్టోబర్ 2025న ఉద్వాసన చెప్పాలి. అలాగే చివరి రోజు అమ్మవారికి దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పించి మనం ప్రసాదంగా స్వీకరించాలి. ఈరోజు అమ్మవారికి మనం చీర, గాజులు, పండ్లు తాంబూలంలో సమర్పించాలన్నమాట. ఈ తాంబూలంలో సమర్పించిన చీరను మనమే ఉంచుకోవచ్చు, లేదా ఒక పెద్ద ముత్తైదువుకి పెట్టి నమస్కరించుకోవచ్చు. ఒక ముత్తైదువుని మన ఇంటికి పిలిచి ఆవిడనే అమ్మవారిగా భావించి ఆవిడికి అమ్మవారికి పెట్టిన చీరను మనం తాంబూలంలో పెట్టి ఇవ్వవచ్చు. లేదంటే మా ఆవిడికి వేరే తాంబూలాన్ని ఏర్పాటు చేసి అమ్మవారికి పెట్టిన చీరను మనమే కట్టేసుకోవచ్చు అనమాట. ఈ రోజున మనం రోజులాగానే అమ్మవారికి షోడశోపచార పూజ పూర్తి చేసుకున్న తర్వాత ధూపం వేసి నైవేద్యాన్ని సమర్పించి తాంబూలాన్ని అమ్మవారికి సమర్పించాలి. అమ్మవారిని ఈ విధంగా పూజించుకున్న తర్వాత దీపారాధన కొండెక్కక మునిపే మనం ఉద్వాసన అనేది చెప్పుకోవాలి. కలశం పెట్టుకుంటే కలశాన్ని లేదా విగ్రహాన్ని మనం దేనికైతే ప్రాణప్రతిష్ఠ చేసుకుంటామో ఆ విగ్రహాన్ని లేదా కలశాన్ని ముందుగా ఉద్వాసన చెప్పి కదిలించుకోవాలి. ఆ తర్వాత మనం మిగిలిన పూజలో పెట్టుకున్న పటాలను కదిలించుకోవాలన్నమాట. అలాగే పూజా పీఠాన్ని మొత్తాన్ని కూడా ఒక్కసారి మనం కదిలించుకోవాలి, ఉద్వాసన చెప్పేసుకోవాలన్నమాట. దీపారాధన మొత్తం కొండెక్కిన తర్వాతే విగ్రహాలను తీసేసి పూజా మందిరంలో ఉంచుకోవాలి. ఉద్వాసన దీపారాధన కొండెక్కక ముందు చెప్పాలి. దీపారాధన కొండెక్కిన తర్వాత మనం పూజలో పెట్టుకున్న విగ్రహాలను కానీ అమ్మవారి పటాలను కానీ తీసుకొని మనం రోజువారీ పూజ చేసుకునే పూజా మందిరంలో పెట్టేసుకోవచ్చు అనమాట. మనం పూజలో నిమ్మకాయని పెట్టి పూజించుకుంటాం కదా, ఆ నిమ్మకాయను మనం ఏం చేయాలి అని అంటే మన ఇంటి ద్వారబంధానికి కట్టుకోవచ్చు, లేకపోతే కనుక వాహనానికైనా కట్టుకోవచ్చు అనమాట. మనకి వాహనాలు ఉంటే వాహనానికైనా సరే ఆ నిమ్మకాయని కట్టుకోవచ్చు. ఆ నిమ్మకాయ కూడా కుంకుమతోటి పూజించుకొని అమ్మవారి దగ్గర పెట్టుకోవాలన్నమాట. ఆ నిమ్మకాయని కూడా ప్రతిరోజు, ఆ నిమ్మకాయ అన్ని రోజులు ఉండదు కాబట్టి ప్రతిరోజు నిమ్మకాయని మార్చక్కర్లేదు. మంగళవారం శుక్రవారం లేకుండా చూసి మనం నిమ్మకాయని మార్చుకుంటాం కదా. లేదంటే ఇంతకుముందు నిమ్మకాయ పెట్టుకొని పూజించుకోలేదు అని అంటే కనుక ఆఖరి రోజు ఒక్కరోజైనా సరే నిమ్మకాయని పెట్టుకొని ఆ విధంగా పూజించుకొని ఆ నిమ్మకాయని ఇంటి ద్వారబంధానికి కానీ లేదంటే వాహనానికి కానీ కట్టేసుకోవచ్చు. ముందుగా మనం పెట్టుకున్న పసుపు గణపతికి కానీ లేదంటే గణపతి యొక్క విగ్రహానికి కానీ ముందు షోడశోపచార పూజ పూర్తి చేసుకున్న తర్వాత స్వామివారికి మనం బెల్లం ముక్క లేదంటే పటికి బెల్లం ఏదో ఒక నైవేద్యాన్ని సమర్పించాలి. వినాయకుడికి మాత్రమే ఈ నైవేద్యాన్ని సమర్పించి తర్వాత ధూపదీపాలతో హారతిని సమర్పించిన తర్వాత వినాయకుడికొక్కడికే ముందు ఉద్వాసన చెప్పేసుకోవాలి. ఆ తర్వాత మనం అమ్మవారి పూజలోకి వెళ్తామన్నమాట. ఈ 11 రోజులు ఎటువంటి విఘ్నాలు లేకుండా పూజని పూర్తి చేయించినందుకు గాను తర్వాత చేయబోయే అమ్మవారి పూజలో కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా పూజని పూర్తి చేయించమని స్వామివారికి నమస్కరించుకుంటూ స్వామివారికి హారతినిచ్చి ఉద్వాసన చెప్పుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకోవాలి. ముందుగా మనం ఏ అమ్మవారికి అయితే మనం విగ్రహం లేదా కలశం పెట్టుకుంటే కలశానికి దేనికైతే ప్రాణప్రతిష్ఠ చేస్తున్నామో ఆ కలశానికి లేదా విగ్రహానికి లేకపోతే పటానికి దేనికైతే మనం ప్రాణప్రతిష్ఠ చేశామో దానికి మనం ముందుగా నమస్కరించుకొని అష్టోత్తర శతనామాలతోటి పూజించుకోవాలి. ఆ తర్వాత నేను ఇక్కడ అమ్మవారికి అభిషేకం చేసుకుంటున్నాను. పసుపు, కుంకుమ, గంధం వీటితోటి ఒకదాని తర్వాత ఒకటి తోటి అభిషేకం చేసుకుంటున్నాను. వస్తే అమ్మవారి శ్లోకాలు, స్తోత్రాలు చదువుకుంటూ అభిషేకం చేసుకోవచ్చు. లేకపోతే గనక శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ అయినా సరే అభిషేకం చేసుకోవచ్చు. లేదంటే అమ్మవారి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ కూడా అభిషేకం చేసుకోవచ్చు. లలితా సహస్రనామాలు ఇలా ఏవైనా సరే అమ్మవారికి సంబంధించిన శ్లోకాలను చదువుకుంటూ మన అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధంతో అభిషేకం చేసుకొని ధూపాన్ని సమర్పించిన తర్వాత దీపాన్ని చూపించి అమ్మవారికి అక్షంతలతోటి పూజించుకోవాలి. వీటితో పాటు పంచామృతాలతో కూడా అమ్మవారికి అభిషేకించుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం అనేది చేసుకుంటున్నాను. నేను ప్రాణప్రతిష్ఠ చేసుకుంది లలిత అమ్మవారి పటానికి అనమాట. అభిషేకం మటుకు నేను లక్ష్మీ అమ్మవారి విగ్రహం నా దగ్గర ఉంటే ఆ విగ్రహానికే నేను అభిషేకం చేసుకుంటున్నాను. ఇలా మీకు తోచినట్టు మీ దగ్గర ఉన్న విగ్రహానికి మీరు అభిషేకం చేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత మన అమ్మవారిని చక్కగా శుద్ధ జలంతో మరలా అభిషేకించి తర్వాత అమ్మవారిని యథాస్థానంలో ఉంచేసేయాలి. ఆ తర్వాత మనం అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరము, లలితా సహస్రనామ స్తోత్రము ఇట్లా మనకి వచ్చిన శ్లోకాలను స్తోత్రాలను చదువుకుంటూ అమ్మవారికి షోడశోపచార పూజని పూర్తి చేసుకున్న తర్వాత నైవేద్యాన్ని సమర్పించి ధూపదీపాలతోటి అమ్మవారిని అర్చించి తర్వాత హారతిచ్చుకోవాలన్నమాట. ఈ విధంగా అమ్మవారికి షోడశోపచార పూజ పూర్తి చేసుకున్న తర్వాత మనం అమ్మవారికి ఉద్వాసన అనేది చెప్పుకోవాలి. మనం పూజలో పెట్టుకున్న కుంకుమను కానీ, మనం అమ్మవారికి కుంకుమ పూజ చేసుకుంటాం కదా, ఆ కుంకుమని ఏం చేయాలి అని అంటే కనుక ఆ కుంకుమని మనం రోజు ధరించవచ్చు. అలాగే కొంత కుంకుమని ముత్తైదువులు కూడా పంచిపెట్టవచ్చు అనమాట. ఇది పంచిపెట్టేటప్పుడు వాళ్ళకి చెప్పాలి, ఇది అమ్మవారి పూజలో పెట్టిన కుంకుమ, ఇది కేవలం నుదుటిన మాత్రమే ధరించాలి అన్న విషయాన్ని వాళ్ళతోటి చెప్పాలి. అదేవిధంగా పూజలో పెట్టుకున్న పసుపు కుంకుమలు ఉన్నాయి కదా, అవి కూడా అంతేనండి. ఆ పసుపు కుంకుమల్ని మనం మొహానికి రాసుకోవచ్చు పసుపుని, అలాగే కుంకుమని నుదుటిన ధరించవచ్చు. అలాగే గుమ్మానికి కూడా రాయవచ్చు అనమాట. కానీ కాళ్ళకి మటుకు రాసుకోకూడదు ఆ పసుపుని. అలాగే మనం పూజలో వాడిన తమలపాకుల్ని కానీ పూలని కానీ ఏం చేయాలి అన్నంటే కనుక ఎవ్వరు తొక్కని చోట వేసేయాలి. చెట్టు మొదట్లో వేయవచ్చు, లేదంటే నీటిలో నిమజ్జనం చేస్తే కనుక ఎంతో ఉత్తమం అని చెప్పేసి చెప్తారు. ఇంకా అమ్మవారి పటం లేదా విగ్రహం కింద పెట్టుకున్న బియ్యం, కొంతమంది కామాక్షి దీపం పెట్టుకుంటారు కదా, ఆ కామాక్షి దీపం కింద కూడా బియ్యం పెట్టుకుంటారు. అలాగే కలసం పెట్టుకుంటే కలసం కింద బియ్యం వేసి బియ్యాన్ని పెట్టుకుంటారు. కొంతమంది కలసం లోపల కూడా నీటికి బదులు బియ్యాన్ని పోసుకొని కలసం పెట్టుకుంటారనమాట. ఆ బియ్యాన్ని కానీ అమ్మవారి పటం కానీ విగ్రహం కానీ వాటి కింద పెట్టుకున్న బియ్యాన్ని కానీ ఏం చేయాలి అన్నంటే కనుక ఈ బియ్యం మొత్తాన్ని ఎవరైనా లేని వాళ్ళకి దానం ఇవ్వవచ్చు. లేదంటే కనుక ఇంట్లో ఉన్న అందరూ దాన్ని పరమాన్నం వండుకొని ప్రసాదంగా అయినా సరే ఆ బియ్యాన్ని స్వీకరించవచ్చు అన్నమాట. మనం అమ్మవారికి కుంకుమ పూజ చేసుకుంటాం కదా, ఆ కుంకుమ పూజ చేసుకునేటప్పుడు కూడా ఆ కుంకుమని అమ్మవారి పాదాల దగ్గర ఆ బియ్యంతో కలిపేయకుండా ఈ విధంగా ఒక పళ్ళెం పెట్టుకొని అమ్మవారికి చూపిస్తూ ఆ పళ్ళెంలో వేసుకోవడం వల్ల మనకి కుంకుమ అనేది వస్తుందన్నమాట. మనం ధరించడానికి అమ్మవారి అనుగ్రహం కింద కుంకుమ అనేది చక్కగా వస్తుంది. లేకపోతే ఏంటంటే కనుక ఆ బియ్యంలో కలిసిపోయి బియ్యం అంతా కుంకుమ అయిపోతాయి, కానీ మనకి పెట్టుకోవడానికి కుంకుమ అంతగా రాదు. అందుకని చెప్పేసేసి నేను ఎప్పుడూ కూడాను ప్లేట్ పెట్టుకొని అమ్మవారికి చూపిస్తూ ఆ ప్లేట్లో కుంకుమను వేసుకుంటానన్నమాట. అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ ఈ విధంగా నేను చేసుకుంటాను. ఇంకా కలసం మీద పెట్టుకున్న కొబ్బరికాయని ఏం చేయాలి అంటే కనుక ఆ కొబ్బరికాయని కొట్టేసేసి ఆ కొబ్బరి ముక్కల్లో పంచదార చల్లుకునైనా ప్రసాదంగా స్వీకరించవచ్చు. లేదంటే కనుక దాంతో ఏదైనా తీపి పదార్థాన్ని చేసుకొని తినాలి తప్ప వంటలో వాడకూడదు. కొబ్బరితోటి కేవలం తీపి పదార్థం మాత్రమే చేసుకుని తినాలి. లేకపోతే కనుక చిన్న చిన్న ముక్కలుగా చేసి పంచదార చల్లుకొని ప్రసాదంగా అయినా స్వీకరించవచ్చు అనమాట. ఈ విధంగా పూజ చేసేసుకున్న తర్వాత అమ్మవారికి కూడా కర్పూర హారతి ఇచ్చి తాంబూలం ఇచ్చి కర్పూర హారతి ఇచ్చేసేసి అమ్మవారికి ఉద్వాసన చెప్పుకుంటున్నాం అనమాట. ఈ ఉద్వాసన అనేది ఉదయం పూట పూజ పూర్తయిన తర్వాత చెప్పవచ్చు, లేదంటే సాయంత్రం పూట శమీ వృక్షం పూజ చేసుకున్న తర్వాత అయినా సరే ఉద్వాసన చెప్పవచ్చు. కానీ చీకటి పడక ముందే ఉద్వాసన అనేది చెప్పాలి. చీకటి పడ్డ తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా అమ్మవారికి ఉద్వాసన అనేది చెప్పకూడదు. అందుకే విజయదశమి పండుగ రోజు ఉదయం పూజ పూర్తయిన తర్వాతే అమ్మవారికి ఉద్వాసన చెప్పడం అనేది ఎంతో మంచిదన్నమాట. ఉద్వాసన చెప్పేసిన తర్వాత దీపారాధన కొండెక్కిన తర్వాత మాత్రమే పీఠాన్ని తీసివేయాలి. ఇప్పుడు ఉద్వాసన చెప్పేటప్పుడు మనం పఠించవలసిన మంత్రం ఏంటో చెప్తాను. సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర సర్వగం హరతు మే పాపం దూర్వా దుస్వప్ననాశిని శ్రీ దుర్గాదేవ్యై నమః యథాస్థానం ఉద్వాసయామి పునరాగమనాయ చ అనే మంత్రాన్ని పఠిస్తూ మనం అమ్మవారి పటాన్ని లేదా విగ్రహాన్ని ముందు మనం దేనికైతే ప్రాణప్రతిష్ఠ చేసుకున్నామో దాన్ని తూర్పు వైపుగా కదిలించిన తర్వాత మనం పూజలో పెట్టుకున్న పటాన్ని, ప్రతి పటాన్ని, విగ్రహాన్ని తర్వాత కదిలించాలి, ఉద్వాసన చెప్పాలి. తూర్పు వైపుగా కదిలించాలి. ఆ తర్వాత ఒకసారి పీట మొత్తాన్ని కూడా కదిలించాలన్నమాట. ఈ విధంగా ఉద్వాసన చెప్పుకున్న తర్వాత మనం దీపారాధన కొండెక్కిన తర్వాత పీటను అనేది తీసేయవచ్చు. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఉద్వాసన అమ్మవారికి ఎలా చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి అనే విషయాలను మీకు ఈ వీడియోకి సంబంధించి ఏవైనా సందేహాలు ఉంటే కనుక నాతో కామెంట్లో తప్పకుండా పంచుకోండి. అంతేనండి ఈ వీడియో. Thank you.